అదేంటో పెళ్లి చేసుకునేటప్పుడు తెగ చెప్పుకుని తిరిగే సెలబ్రిటీలు డివోర్స్ తీసుకునేసరికి సైలెంట్ అవుతారు. పోనీ అనుమానం వచ్చి జనాలు అడిగితే చాలు పొంతనలేని సమాధానం ఇస్తూ మరింత డౌట్ క్రియేట్ చేయడమో లేదా విడిపోయామని కన్ఫర్మ్ చేయడమో వంటివి చేస్తూ ఉంటారు. అలా ఈ జోన్లోకి చాలా మంది రాగా అందులో ఒకరు hemachandra, శ్రావణ భార్గవిలని చెప్పాలి. గత కొంతకాలం నుండి వీరిద్దరూ విడివిడిగా ఉంటున్నారనే టాక్ వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఈ క్రమంలో రీసెంట్ గా hemachandra ఓ ఇంటర్వ్యూలో పాల్గొని తన విడాకుల గురించి ఓ కామెంట్ చేయడంతో ప్రస్తుతం ఇది వైరల్ అవుతోంది. ఇంతకీ hemachandra చేసిన వ్యాఖ్యలేంటి? నిజంగానే వీళ్ళిద్దరూ విడిపోయారా? ఆ స్టార్ సింగర్ వల్లే ఇదంతా జరిగిందా? పద్ధతిగా ఉండే శ్రావణ భార్గవి ఇప్పుడెందుకు గ్లామర్ షో చేస్తుంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా hemachandra విషయానికి వస్తే hemachandra 1988 జూన్ 2న హైదరాబాద్ లోని స్వామి శశికళ దంపతులకి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఇతనికి హిమబిందు అనే ఒక అక్క ఉంది. తండ్రి అడ్వకేట్ కాగా తల్లి క్లాసికల్ మ్యూజిక్ టీచర్. అయితే చిన్నప్పటి నుంచి శశికళ గారు పిల్లల్ని సింగర్స్ చేయాలని కలలు కనేవారు. కానీ hemachandraకి మాత్రం మ్యూజిక్ కంటే ఇష్టం ఉండేది కాదు. అయినా అమ్మ బలవంతం మీద క్లాసులు, స్కూల్ ఫంక్షన్స్ లో పాడుతూ మెల్లమెల్లగా అతనికి మ్యూజిక్ మీద పిచ్చి పట్టేసింది. దీంతో ప్రభుత్వ సంగీత కళాశాలలో జగ్గయ్య గారి వద్ద హిందుస్థానీ సంగీతం నేర్చుకున్నాడు. అంతేకాదు యానిమేషన్ అండ్ మల్టీమీడియాలో బ్యాచిలర్స్ కూడా చేశాడు. తర్వాత 2005లో హిందీ సరిగమపాలో పాల్గొని అందులో టాప్ 3లో నిలిచాడు. అయితే విన్నర్ కాలేదు, కానీ మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారు ప్రేమంటే ఇంతేలో 3 పాటలు hemachandraతో పాడించారు. దీంతో ఈ పాటలు బాగా హిట్ అవ్వడంతో అక్కడి నుంచి లక్ష్యం, పరుగు, ఏక్ నిరంజన్, బిల్లా, కలేజా, పంజా, బాద్షా ఒక్కో సాంగుతో స్టార్ సింగర్ గా ఎదిగాడు hemachandra. తర్వాత 2009లో రైట్ the మూవీతో మ్యూజిక్ డైరెక్టర్ గా ట్రై చేశాడు. కానీ 4 ఫ్లాప్స్ తర్వాత మళ్లీ సింగింగ్ కే వచ్చేశాడు. అయితే ఓసారి శేఖర్ కమ్ముల లైఫ్ is beautiful లో హీరోగా ఛాన్స్ ఇచ్చినా తనకి యాక్టింగ్ వద్దని ఆ ఛాన్స్ ని వదులుకున్నాడు. ఒకవేళ ఆ మూవీలో చేస్తే ఇప్పుడు మంచి నటుడిగా కూడా ఉండేవాడేమో. ఇక ఇప్పుడు విజయ్, అజయ్ దేవగన్, మాధవన్ లాంటి వాళ్ళకి డబ్బింగ్ కూడా చెప్తూ బిజీగా ఉన్నాడు. ఇక శ్రావణ భార్గవి విషయానికి వస్తే శ్రావణ భార్గవి 1989 ఆగస్టు 16న హైదరాబాద్ లోని బ్రాహ్మణ ఫ్యామిలీలో పుట్టింది. తండ్రి సబ్ ఇన్స్పెక్టర్ కాగా తల్లి మ్యూజిక్ టీచర్. అయితే శ్రావణ భార్గవి చిన్నప్పటి నుంచి డాన్సర్ కావాలనుకునేది, కానీ ఇంట్లో వాళ్ళు బలవంతంగా సింగింగ్ క్లాసుల్లో పెట్టించడంతో అలా తన బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత మ్యూజిక్ మీదే ఫోకస్ పెట్టింది. ఇక తన టాలెంట్ తో 2008లో బిగ్ ఎఫ్ఎం లో ఆర్జే అవ్వగా అదే ఏడాది ఈటీవీలో సప్తస్వరాలు షోలో సెలెక్ట్ అయ్యి బోనీలో ఫస్ట్ సాంగ్ పాడింది. ఇక అక్కడే hemachandraని సెకండ్ టైం కలిసింది. తర్వాత సింహ టైటిల్ సాంగ్ తో బ్రేక్ రాగా ఆ తర్వాత Khaleja, Dammu, Badrinath, life is beautiful వంటి మూవీస్ లో పాడి ఒక్కసారిగా బిజీ సింగర్ అయింది. ఇదిలా ఉంటే 2009లో hemachandra మ్యూజిక్ డైరెక్టర్ గా పనిచేసిన రైడ్ మూవీలో రఫ్ ట్రాక్ పాడడానికి మంచి సింగర్ కోసం వెతుకుతూ ఉండగా ఒక మేనేజర్ ద్వారా శ్రావణి భార్గవి నెంబర్ hemachandraకి దొరకడం, కాల్ చేసి రఫ్ ట్రాక్ పాడడానికి 2 డేస్ లో రండి అని చెప్పడంతో ఆ తర్వాత 2009 మార్చిలో వీరిద్దరూ మొదటిసారిగా కలిశారు. అందులో శ్రావణ భార్గవితో మెయిన్ సింగర్ గా పాడించకపోయినా అప్పటి నుండి వీళ్ళిద్దరి మధ్య మంచి ర్యాప్ ఏర్పడింది. ఆ తర్వాత బోనీ మూవీలో వీళ్ళిద్దరూ కలిసి పాడడంతో ఆ స్నేహం కాస్త ప్రేమగా మారి వీళ్ళిద్దరూ క్లోజ్ గా మారారు. అప్పుడే 2012లో ఈటీవీలో మల్లెమాల శ్యామ్ ప్రసాద్ తారంపం అనే షోని స్టార్ట్ చేసి hemachandra అనసూయలని యాంకర్లుగా ఫిక్స్ చేయగా hemachandra మాత్రం శ్యామ్ ప్రసాద్ తో నేను శ్రావణ భార్గవి ప్రేమించుకుంటున్నాం, ఈ ప్రోగ్రాంలో తనని యాంకర్ గా పెడితే మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ మంచిగా బలపడుతుందని, ఈ షోలో అనసూయకి బదులు శ్రావణ భార్గవిని యాంకర్ గా తీసుకోండి, లేదంటే నేను కూడా ఈ షోని చేయనని చెప్పడంతో శ్యామ్ ప్రసాద్ కి వేరే ఆప్షన్ లేక శ్రావణ భార్గవిని యాంకర్ గా సెలెక్ట్ చేశాడు. అలా షో జరిగేటప్పుడు వీళ్ళిద్దరికి మంచి అండర్స్టాండింగ్ రావడంతో ఇద్దరు తమ ప్రేమ విషయాన్ని ఇంట్లో వారికి చెప్పి వారి సమక్షంలో 2012 నవంబర్ 9న ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఆ తర్వాత బేబీ బోల్ అనే ప్రోగ్రామ్ కి కో యాంకర్స్ గా కూడా చేశారు. నిజానికి hemachandra మదర్ కి శ్రావణ భార్గవిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఎందుకంటే వీరిద్దరూ సింగర్స్ గా ఉంటే వీరిద్దరికి కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుందని, దానికి తోడు వీరిద్దరికి ఈగో ఎక్కువగా ఉండడంతో పెళ్లి చేసుకుంటే బాగుపడరని, కానీ హేమచంద్రలా అలాంటిది ఏమీ ఉండదని మేమిద్దరం బాగా అర్థం చేసుకున్నామని చెప్పడంతో తర్వాత పెద్దలు 2013 ఫిబ్రవరి 14న వీరి పెళ్లి గ్రాండ్ గా చేయగా 2016లో వీరికి ఒక పాప కూడా పుట్టింది. పాప పుట్టిన తర్వాత శ్రావణ భార్గవి కాస్త బ్రేక్ తీసుకుంది. అయితే శ్రావణ భార్గవి తన తోటి సింగర్స్ ఏం చేసినా సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తూ తెగ షేర్ చేస్తూ ఉంటుంది. ఇదిలా ఉంటే సింగర్స్ లో hemachandra గట్టి పోటీ అంటే రేవంత్ అనే టాక్ ఉంటుంది. అయితే hemachandra పాడాల్సిన most of the songs Revanth పాడడం వల్ల వీరిద్దరికి పోటీ ఎక్కువగా ఉండేది. నిజానికి ఈ ప్రాబ్లం బాహుబలి మూవీ నుండే స్టార్ట్ అయింది. కానీ శ్రావణ భార్గవి మాత్రం రేవంత్ తో మంచి ఫ్రెండ్షిప్ ని మెయింటైన్ చేస్తూ తనతో సాంగ్స్ కూడా పాడుతూ ఉండేది. అంతేకాదు రేవంత్ కి సంబంధించిన పోస్టులని కూడా స్టేటస్ గా పెట్టడంతో hemachandra జలసీగా ఫీల్ అయ్యేవాడు. ఎందుకంటే తనకి పోటీగా ఉన్నవాడితో తన భార్య అలా క్లోజ్ గా ఉండడంతో తట్టుకోలేకపోయేవాడు. అలా ఈ విషయం గురించి వీరిద్దరికి చిన్నగా గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఇక లాక్డౌన్ తర్వాత హేమచంద్రకి ఛాన్సులు తగ్గుతూ సినిమాల్లో ఛాన్సులు రాకపోయేసరికి వీరిద్దరికి ఆర్థికంగా గొడవలు వచ్చాయి. దీంతో శ్రావణ భార్గవి ఆర్థిక పరిస్థితుల్ని సరిచేసేందుకు ఆల్బమ్స్ లోనూ మూవీస్ లోనూ మళ్లీ పాడడం మొదలుపెట్టింది. సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి మంచిగా దూసుకుపోతుంటే మరోవైపు hemachandra ఛాన్స్ లేక చాలా డౌన్ పరిస్థితికి వచ్చాడు. అలా ఈ విషయంలో వీరిద్దరి మధ్య అండర్స్టాండింగ్ కుదరక పెద్దగా గొడవలు జరిగాయి. వెంటనే పెద్దలంతా వీరిద్దరికి ఎన్నోసార్లు కౌన్సిలింగ్ ఇచ్చినా మళ్లీ అదే ప్రాబ్లం ఎదురవడంతో వీళ్ళిద్దరూ కలిసి ఉండడం అవ్వలేక 2022 నుండే వేరువేరుగా ఉంటూ వస్తున్నారు. అయితే వీరిద్దరూ కలిసి ఉండలేక విడాకులకు అప్లై చేసేశారు. కానీ ఇంట్లో వాళ్ళు తొందరపడి విడాకులు తీసుకోవద్దని, కాస్త దూరంగా ఉంటే ఒకరి విలువ ఒకరికి తెలుస్తుందని చెప్పడంతో అలా కొన్ని నెలల పాటు విడాకుల్ని హోల్డ్లో ఉంచారు. hemachandra singer గా ఛాన్సులు రాకపోవడంతో మ్యూజిక్ డైరెక్టర్ గా కంబ్యాక్ ఇవ్వాలని స్ట్రాంగ్ గా ఛాన్సుల కోసం ట్రై చేయగా శ్రావణ భార్గవి మాత్రం తన పాపతో ఉంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ను ఓపెన్ చేసి అందులో తనకి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేయడం, అలాగే కూతురుతో బయటికెళ్తున్న వీడియో షేర్ చేస్తూ బిజీగా మారింది. అయితే ఇన్స్టాలో హేమచంద్రతో దిగిన ఫొటోస్ డిలీట్ చేయడంతో వీరిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయని, అలాగే ఇద్దరు తమ సోషల్ మీడియా ఖాతాల్లో కామెంట్ సెక్షన్స్ ని క్లోజ్ చేయడం, వీరి విడాకుల గురించి వచ్చిన వార్తలకి స్పందించకపోవడంతో నిజంగానే విడాకుల వార్తలు నిజమే అని అందరూ ఫిక్స్ అయ్యారు. కానీ కొన్ని రోజుల తర్వాత ఈ వార్తలపై చాలా వింతగా స్పందిస్తూ తాము కలిసే ఉంటున్నామన్నట్లు ఒక పోస్ట్ పెట్టారు. కొన్ని రోజులుగా తన యూట్యూబ్ వీడియోలకి వ్యూస్ పెరిగాయని, ఇన్స్టా ఫాలోవర్లు పెరిగారంటూ మీడియా తప్పు చేసిందో రైట్ చేసిందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం మంచి జరిగిందని శ్రావణ భార్గవి పోస్ట్ చేయగా, hemachandra మాత్రం నేను చేసే ఇండిపెండెంట్ పాటల కంటే అవసరం లేని పనికిరాని స్టూపిడ్ వార్తలు సమాచారం ఎక్కువ స్పీడ్ గా స్ప్రెడ్ అవుతూ ఉంటాయంటూ పోస్టు చేయగా తాము కలిసి ఉన్నట్టుగా అలా పోస్టు ద్వారా చెప్పుకొచ్చారు. ఇంకా జనాలు కూడా సెలబ్రిటీల గురించి ఇవన్నీ ఇలాగే వస్తాయని లైట్ తీసుకున్నారు. అయితే కలిసి ఉన్నామని చెప్పినా కూడా ఇద్దరు తాము కలిసి ఉన్న ఫొటోస్ పెట్టకపోవడం, అలాగే శ్రావణ భార్గవి hemachandra లేకుండా పాపను తీసుకుని పదే పదే ట్రిప్స్కి వెళ్తూ ఉండడంతో అసలు వీరిద్దరు నిజంగానే విడాకులు తీసుకున్నారా అనే అనుమానాలు మళ్లీ స్టార్ట్ అయ్యాయి. కానీ వీళ్లు దీని గురించి అప్పటి నుండి స్పందించకపోవడంతో ఇద్దరు వేరువేరుగా ఉంటున్నారని అందరూ కన్ఫర్మ్ చేసుకున్నారు. ఈ క్రమంలో రీసెంట్ గా hemachandra ఒక ఇంటర్వ్యూలో పాల్గొనగా ఇదే ప్రశ్నని యాంకర్ అడుగుతూ మీ పెళ్లి జీవితంపై వస్తున్న రూమర్స్ కి ఎందుకు స్పందించడం లేదని అడగ్గా అందుకు hemachandra మాట్లాడుతూ ఆ వార్తలు నిజమా కాదా అనేది పక్కన పెడితే అవి తెలుసుకోవడం వల్ల ఎవరికి ఎలాంటి ప్రయోజనం ఉంటుందో చెప్పండి, అప్పుడు నేను సమాధానం ఇస్తాను. నాపై వచ్చే రూమర్స్ నన్ను ఏ విధంగా ప్రభావితం చేయు, విమర్శలు చేసే వారి మాటలు పట్టించుకునేంత టైం నాకు లేదు, సహజంగానే జనాలు పక్కవారి పర్సనల్ లైఫ్ పై ఆసక్తి చూపిస్తారు అని అనడంతో ఇతను చేసిన వ్యాఖ్యలు బట్టి వీరిద్దరు విడాకులు తీసుకున్నారని అర్థమవుతుంది. పైగా శ్రావణ భార్గవి కూడా ఈ మధ్య చాలా గ్లామర్ గా రెడీ అవుతున్న విషయం తెలిసిందే. ఆమె hemachandraతో ఉన్నప్పుడు చాలా సింపుల్ గా పద్ధతిగా ఉండేది. ఇప్పుడు hemachandraతో తనకి ఎలాంటి సంబంధం లేకపోవడంతో తనకి నచ్చిన లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ కెరియర్ పరంగా కూడా బిజీగా ఉంటూ వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి hemachandra శ్రావణ భార్గవి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.